జైపూర్‌లోని సంస్కారా రిసార్ట్స్, ఓయో మరియు దాని సీఈఓ రితేష్ అగర్వాల్ పై పోలీసులకు ఫిర్యాదు చేసింది. రెండు వందల అరవై ఆరు కోట్ల రూపాయలు GST నోటీసుకు దారితీసిన బిల్లింగ్‌ను పెంచారని ఆరోపించింది. రిసార్ట్, ఓయో అసలు జరిగిన వ్యాపారం కంటే ఎక్కువగా వారి టర్నోవర్ను పెంచేలా బుకింగ్లను కల్పించిందని తెలిపింది. దీని ఫలితంగా GST విభాగం నుండి భారీ మరియు అన్యాయమైన పన్ను డిమాండ్ వచ్చింది. వాస్తవ వ్యాపార పరిమాణం మరియు ఓయో నివేదించిన గణాంకాల మధ్య వ్యత్యాసాల చుట్టూ ఈ వివాదం తిరుగుతోంది. సంస్కార ఓయోతో పది పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల రూపాయలు వ్యాపారం చేసినట్లు తెలిపింది, అయితే ఓయో రికార్డులు రెండు వందల ఇరవై రెండు పాయింట్ రెండు కోట్ల రూపాయలు చూపిస్తున్నాయి. ఈ కేసు విస్తృత పరిశ్రమ ఆందోళనలను హైలైట్ చేస్తోంది. రాజస్థాన్లోని ఇతర హోటళ్ళు కూడా ఓయో బిల్లింగ్ పద్ధతులతో ఇలాంటి సమస్యలను నివేదిస్తున్నాయి, కంపెనీపై గతంలో జరిగిన వివాదాలు మరియు నిరసనలను ప్రతిధ్వనిస్తుంది.